Your golden days జబర్దస్త్కి వెళ్దాం.
ఓకే.
అలా వెళ్ళి వచ్చేద్దాం వెంటనే.
ఆ! పర్వాలేదు. <laughs> అక్కడే ఉందామన్నా ఓకే. Because నాకు చాలా ఇష్టమైన షో.
ఓకే. జబర్దస్త్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క యూనిక్ స్టైల్ ఉంది. అందులో శుక్రవారం గురువారం వచ్చే స్కిట్లలో ఫస్ట్ ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే చమ్మక్ చంద్ర స్కిట్ వస్తుంది. సో ఆ స్కిట్లో పెర్ఫార్మెన్స్ చేసే మీకు ఆయనకి నిజంగానే వీళ్ళు మొగుడు పెళ్ళాలేమో, నిజంగానే వైఫ్ అండ్ హస్బెండ్స్ ఏమో అనుకుని చాలామంది అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు సుధీర్ రష్మిని ఎలా అనుకున్నారో, అంటే ఒక లవర్స్లో ఎలా అనుకున్నారో, మీ ఇద్దరిని ఒక మంచి పెయిర్గా అనుకున్నారు.
మంచి పేరు. అవును.
అది ఎంతవరకు కరెక్ట్? మీరు ఎంతవరకు అగ్రి అవుతారు?
ఎంతవరకు కరెక్ట్ అనంటే ఇప్పుడు సీరియల్ చూస్తారు. సీరియల్‌లో ఆహ్, ఏమంటారు ఒక వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటారు. <smacks lips> జ అంటే ఆడియన్స్ ఫ్యామిలీ ఆడియన్స్. వాళ్ళేంటంటే మన అని అనేసుకుంటారబ్బా! సో, అది నా ఆహ్, అగ్రీ అగ్రీ చేయడం అనంటే వాళ్ళ అభిమానం అది. సో, వాళ్ళ లవ్ అలా చూపిస్తారు. అరే! వీళ్ళిద్దరు రియల్‌గానే ఉంటే బావుండేది అని అనిపించిందంటే మనం ఎంతగా ఇన్వాల్వ్ అయ్యి యాక్టింగ్ చేయకపోతే వాళ్ళకి అలా అనిపిస్తది.
అవును, చాలా రియలిస్టిక్గా. ఇప్పుడు చమ్మక్ చంద్ర గారి స్కిట్లన్నీ మన ఇరుగు పొరుగు ఇంట్లలో నైబర్హుడ్ స్ట్రగుల్స్ కానీ జరిగే సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని డ్రామా క్రియేట్ చేస్తారు.
యెస్. ఎగ్జాక్ట్‌లీ. ఎందు అవును.
సో మీరు స్కిట్లు ప్రాక్టీస్ చేసినప్పుడు ఎలా ఫన్ జనరేట్ అవుతుంది?
అదైతే వేరే లెవెల్. ఎందుకంటే చ మార్నింగ్ మీరు నమ్మరు. మాకొక నాకు అది ఒక స్కూల్. యాక్టింగ్ స్కూల్ అనే చెప్పాలి. Because ఏమీ తెలియనప్పుడు నా టెన్త్ క్లాస్ అయిపోయింది. వచ్చాను. ఆహ్, మూవీస్ చేశాను అప్పటికే. బట్ టూ థౌసండ్ ఫిఫ్టీన్ అప్పుడు స్టార్ట్ అయింది. జబర్దస్త్‌కి ఇలాగ అడిగారు. చమ్మక్ చంద్ర గారు నేను ఒక మూవీ చేసాం. సో, ఆ మూవీ ద్వారా మా మదర్‌ని అడిగారనమాట. ఒక స్కిట్‌కి ఒకే ఒక్క స్కిట్‌కి చేపిస్తాను. మీ అమ్మాయి మెమరీ పవర్ చాలా బాగుంది. యాక్టింగ్ బాగుంది అని చెప్పి. సో, మదర్ ఓకే. ఒక్కటే కదా అని చెప్పి రోజు అప్పటిదాకా అమ్మాయిలు లేరు కదా!
అవును, సెట్లో అందరూ lady గెటప్లే.
Lady getup.
Right right
So, first అమ్మాయి పంపించచ్చా లేదా అని అంటే రోజా గారు చాలా సపోర్ట్ చేశారు. నేనున్నాను కదా! నువ్వు పంపి. ఎందుకంటే అమ్మకి తెలుసు అనమాట రోజా గారు. సో, ఏం లేదు ఒక స్కిట్టే కదా! చెయ్యి నీ పాపని ఏముంది సరదాగా అని చెప్పి అది కూడా రోజా గారు స్కిట్టే చేశాను నేను. <laughs> శుభలగ్నం స్కిట్. <laughs>
మ్యాడ్ అసలు అది బాగా పండింది అప్పుడు చాలా.
విన్ అయింది. అసలు ఫస్ట్ ఫస్ట్ కామెంట్స్ నాగబాబు గారి నుంచి, రోజా గారి నుంచి చాలా ఫన్ జనరేట్ అయింది ఆ స్కిట్ అప్పుడు. ఎందుకంటే మొత్తం నా మీదే ఉంది. ఆ యాటిట్యూడ్ కానీ, ఆ కొట్టడం కానీ, ఆ స్కిట్ మొత్తం. సో, అలాగ రిహార్సల్ టైం ఏంటంటే మాకు nine to morning nine to night ten వరకు కూడా రిహార్సల్స్ జరుగుతాయి మాకు. సో, డేలో టూ ఎపిసోడ్స్ చేస్తాం. ఇప్పటికీ అంతే two episodes. So, morning nine to one ఒక స్కిట్ చేస్తాం. సో, మళ్ళీ ఒక వన్ అవర్ బ్రేక్ తీసుకున్న టూ థర్టీ నుంచి సిక్స్ వరకు ఇంకో స్కిట్ ప్రాక్టీస్. సిక్స్ నుంచి టెన్ వరకు డ్యాన్స్ ప్రాక్టీస్.
అవును, మీకంటూ సపరేట్గా ఇది క్రియేట్ చేసుకున్నారుగా మరి.
ఎందుకంటే చంద్ర గారికి డాన్స్ అంటే చాలా ఇష్టం. చిరంజీవి గారు
అవన్నీ అలాంటివే మ్యాక్సిమం డూయెట్లు ఎక్కువ చేస్తుండే.
ఎక్కువ చిరంజీవి గారి సాంగ్సే చేసాం. అల్లాటప్ప అది టప్పు టప్పు టపోరి అదొక చాలా ఒక్కటని కాదు, అన్నీ ఏమున్నాయో అన్ని సాంగ్స్ ఫిలప్ చేసేసాం మేము.
చాలా సాంగ్స్
సో మా ప్రాక్టీస్ టైంలో ఏంటంటే చంద్ర గారు చాలా స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా ఉంటారనమాట. ఆయన ఏం చెప్తే అదే చేయాలి. మేనరిజం కూడా ఆయన చేస్తారు. కింద పడి దొల్లడం కూడా చెప్తారు, ఇలా చెయ్యాలమ్మా. ఎందుకంటే స్టేజ్ అంత స్టేజ్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనదే ఇది.
ఆక్యుపై చేయాలి.
ఇంకొకటి ఏమంటారు స్కిట్లో ఏం ఎలా చెప్పాలి దాన్ని, ఏమంటారు అవుట్ అవుతారు కదా సమ్, అంటే ఇప్పుడు నేను వెళ్తాను లోపలికి, మళ్ళీ చంద్ర గారు వస్తారు. సో అలా ఆ అవుట్ ఇన్ అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు ఏ డైలాగ్లో మనం అవుట్ అవ్వాలి, తర్వాత ఏ డైలాగ్లో మనం మళ్ళీ రావాలి అనేది. సో టోటల్గా మేము ఎలాగ స్టేజ్ మీద చేస్తామో అలాగే ప్రాక్టీస్ చేస్తాం. కానీ ఆయన ఒప్పుకోరనమాట. ఒక్క డైలాగ్ ఉంది, సరే నేను వెళ్తాను, వెళ్ళొస్తాను, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని అని, కానీ నా ఓన్గా సరే నేను ఆఫీస్కి పోతా అని అనకూడదు, అనే అనాలి, అదే చెప్పాలి.
ఆఫీస్కి వెళ్ళి వస్తాను అక్కడ ఏముందో అదే డైలాగ్
ఆ పంచెస్ ఎందుకంటే వాళ్ళ ఏమంటారు బ్యాక్ టు బ్యాక్ పంచెస్ ఉంటాయి కదా, దాన్ని కిల్ చేయకూడదు అంటారు. నేను స్కిట్ ఒక డైలాగ్ రాసుకున్నానమ్మా, అదే చెప్పాలి నువ్వు అంటారు. ఓకే సార్ అని చెప్పి స్కూల్ అది చాలా స్ట్రిక్ట్గా ఉంటారు ప్రాక్టీస్ వరకు. ఆఫ్టర్ ప్రాక్టీస్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు చంద్ర గారు.
సత్యశ్రీ తీసుకున్న ఫస్ట్ రెమ్యునరేషన్?
ఫస్ట్ రెమ్యునేషన్ నా లెజెండ్ మూవీది అది. I think one one lakh వచ్చినట్టుంది.
బాగానే ఇచ్చారు బోయపాటి గారు కదా.
బోయపాటి గారు అవును.
ఆయన చాలా సినిమాలు చేశారు, మీరు మ్యాక్సిమం మ్యాక్సిమం చేశారు ఆయన. ఆ భద్రా అవన్నీ వదిలేస్తే, భద్రా సింహ వదిలేస్తే తర్వాత వచ్చినవన్నీ
వదిలే తర్వాత జయజానకి నాయక కానీ అండ్ దాంట్లో చేయలేదు.
వినయ విధేయరామ, అది మన జై జానకి నాయకలో రకుల్ ప్రీత్ సింగ్
రకుల్ ప్రీత్ సింగ్ ఫ్రెండ్ క్యారెక్టర్ చేశా.
చాలా చేశారు, ఫ్రెండ్ క్యారెక్టర్లు చేసినట్టు.
అవును అవును, రకుల్ ప్రీత్ రారండే వేడుక చూడండి అండ్ పండుగ చేసుకో చేసా. సో అది
సో చాలా బాగుంది లైఫ్, కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే స్ట్రగుల్ కనిపించదు వెనకతలు ఎవరు.
అవును, ఎవరికి
సో మీరు బాగా బాధపడ్డ సిచ్యువేషన్ ఇప్పటి వరకు?
బాగా బాధపడిందంటే నా మదర్ విషయంలోనే. Because తన Health ఇష్యూ ఈ మధ్య కొద్దిగా అమ్మమ్మ చనిపోయే టైంలో, ఎందుకంటే అమ్మమ్మ చాలా, ఇప్పుడు ఎవరికైనా మదర్ అనేది చాలా క్లోజ్ ఉంటారు కదా, సడన్గా ఆవిడ చనిపోయారనమాట ట్వంటీ ట్వంటీ కరోనా రాకముందు. So heart attack.
పండగ అయింది సంక్రాంతి. పండగ అయిన కనుమ తర్వాత వన్ డే గ్యాప్లోనే నేను ఇక్కడ షూట్కి వచ్చేసాను, అదిరింది చేస్తున్న ఆ టైంలో. సో నేను వచ్చేసా, అమ్మ అక్కడే ఉన్నారు. సో అక్కడ పొద్దునంతా మాట్లాడిందంట అమ్మమ్మ. ఈవినింగ్ అయ్యేసరికి రామ్మ రామ్మ అని చెప్పి చూడాలనుంది ఒకసారి రా అని అంటే, పొద్దునే వచ్చి వెళ్ళాను కదా నేను రాలేను అని అందంట. రేపు పొద్దున్న వస్తానులే అని చెప్పి. బట్ ఈవినింగ్కి చనిపోయారు. సో అది అమ్మ తీసుకోలేకపోయింది. అమ్మకి ఇంకా హార్ట్ పెయిన్ ఎక్కువైపోతుందని చెప్పి నేను ఎంజియోగ్రామ్ చేయించాను ఆ టైంలో.
కార్డియో ప్రాబ్లమ్ ఉంది.
అంటే లైక్ బ్లడ్ సర్క్యులేషన్లో ఉంది అమ్మకి ఒక సైడ్. అమ్మ ఈ రోజుకి ట్యాబ్లెట్ ఒక్క పూటైనా మానేస్తే అమ్మకి కొద్దిగా అటాక్ అయ్యే అవకాశం ఉంది. ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు అమ్మ. సో నేను ఆ టైంలో డాడీ ఉన్నారు కానీ పెద్దదాన్ని నేనే, ఇంట్లో రెస్పాన్సిబిలిటీ అంతా నేనే చూసుకున్నా. సో ఆ టైంలో చాలా ఒక అంటే ఒక అబ్బాయిగా నాకు అంటే ఇప్పుడు అబ్బాయిలు ఎలాగైతే ఇంట్లో పెద్ద ఎలా ఉంటారో, ఒక అమ్మాయిగా నేను అరే అబ్బాయి అయితే బాగుండేదేమో, ఇంకా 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 ఏదైనా జాబ్స్లో కానీ ఏదైనా నేను చెయ్యొచ్చేమో, ఒక ఇండస్ట్రీ అనే కాదు కదా అని అనుకున్నా. ఆ టైంలో చాలా ఏడ్చేసాను. అంటే అమ్మ లేక ఒక్క ఒక్క క్షణం అమ్మ లేకపోతే ఏంటి నా పొజిషన్ అని అనిపించేసింది అనమాట. ఎందుకంటే ఆవిడే నాకు వీక్నెస్, ఆవిడే నాకు స్ట్రెంగ్త్. సో
సో ఎలా ఓవర్కమ్ చేశారు?
ఆ టైంలో ఇంకా నన్ను నేనే స్ట్రాంగ్ చేసుకున్నాను. <laughs> డాడీ కూడా చెల్లి చెల్లి వాళ్ళని నేనే చూసుకున్నా. అంటే వాళ్ళు కొద్దిగా వీక్ అయిపోతారు కదా ఆ టైంలో, వాళ్ళని నేనే ఫస్ట్ నేను స్ట్రాంగ్గా ఉండి కామ్ డౌన్ కామ్ డౌన్ <laughs> అనుకుని సో హాస్పిటల్కి తీసుకెళ్ళి అంతా నేనే చూసుకున్నా. మా అత్త వచ్చారు, మేనత్త. సో మా అత్త కూడా నాకు ధైర్యం చెప్పింది. వాళ్ళని కూడా నేనే కూల్ చేస్తూ ఉన్నాను. డాక్టర్స్ చెప్తున్నారు ఏం కాదమ్మా ఏం కాదు, ఏం రిజల్ట్ వస్తుంది అనేది. బయట హార్ట్ బీట్ ఎలా పెరిగిపోయిందంటే ఎంజియోగ్రామ్ చేయించిన తర్వాత రిపోర్ట్స్ రావడానికి టూ అవర్స్ పట్టింది నాకు.
టెన్త్ క్లాస్ రిజల్ట్ అప్పుడు కూడా అంత భయం అయింది?
అస్సలు భయపడలే ఎప్పుడు చదువు విషయంలో కానీ ఎప్పుడు అంత భయపడలే. కానీ అమ్మ విషయంలో మాత్రం, ఎందుకంటే చాలా సెన్సిటివ్ కదా బట్ అమ్మ అనేది ఒక చాలా ఎమోషనల్. సో అంతే, ఆ టైంలో బాగా పీక్స్లో వెళ్ళిపోయా అనమాట నేను.
ఓకే. అండ్ జబర్దస్త్ అనే షో ఒకప్పుడు తెలుగు ఆడియన్స్ అందరికీ బాగా కనెక్ట్ అయిపోయింది, స్టిల్ ఇప్పటికి కూడా. కాకపోతే ఒకప్పుడు ఉండే మంచి ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఎంజాయ్ చేసే కామెడీ ఇప్పుడు కొంచెం మిస్ అవుతుందని చాలామంది ఆడియన్స్ చెప్తున్నారు. At the same time adult content స్కిట్లు ఎక్కువ అవుతున్నాయి అంటున్నారు. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అడల్ట్ కంటెంట్ అంటే ఇప్పుడు జనాలు కూడా అలాగే ఉన్నారుగా.
ఆబ్వియస్లీ అంటే మరీ అంత అడల్ట్గా అయితే మన వాళ్ళు అయితే చెయ్యట్లేదు.
అంటే కామెడీ షో అన్నప్పటికీ సిక్స్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకు అందరూ చూస్తారు.
అవును, కానీ అప్పుడున్న టీమ్ లీడర్స్ ఎవరు లేరు కదండి. సో చమ్మక్ చంద్ర గారు లేరు, సుధీర్ గారు కానీ, హైపర్ ఆది కానీ. హైపర్ ఆది ఉన్నప్పుడు కూడా ఇలాగే మనకి ఫన్ అంటే ఒక డబుల్ మీనింగ్ డైలాగ్తోనే ఫన్ జనరేట్ అయ్యేది ఆది గారి విషయంలో. సో ఫన్ని ఫన్గా తీసుకుంటే హ్యాపీ, దాన్ని అడల్ట్గా తీసుకోవడం అనేది వాళ్ళ బ్రెయిన్కి వాళ్ళకే వదిలేస్తున్నా అనమాట. మా వాళ్ళైతే ఏమీ అంత మరీ అంత చండాలంగా ఏమీ చేయట్లేదు అనేది నా ఒపీనియన్ అంతే.
ఇప్పుడు బుల్లెట్ భాస్కర్ దాంట్లో చేస్తున్నారు కదా, సో నెక్స్ట్ ఇంకేమైనా బిగ్ బాస్ అలాంటి ఆఫర్స్ వస్తాయి ఏమన్నా?
బిగ్ బాస్ ఆఫర్ అంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ. వెళ్ళాలి, నన్ను నేను జనాలకి ఇంకా కనెక్ట్ అవ్వడానికి ఒక మంచి ప్లాట్ఫామ్. అంటే నన్ను నేను ఒక ఆర్టిస్ట్గా తెలుసు, బట్ నేను ఎప్పుడు పర్సనల్గా ఎవరికి ఏంటి సత్యశ్రీ అనేది ఏంటి అనేది ఎవరికి తెలియదు. సో ఒక మంచి ప్లాట్ఫామ్ వస్తే ఖచ్చితంగా వెళ్తాను. అది.
సో ఇప్పుడు ప్రెసెంట్ ఈ సీజన్ చూస్తున్నారా మీరు?
చూస్తున్నా.
ఎలా అనిపిస్తుంది?
బాగుంది, కొట్టుకుంటున్నారు మంచిగా.
మీరు అల- అవన్నీ ఓవర్కమ్ చేయగలరా ఒకవేళ వెళ్తే?
యాక్చువల్లీ నేను వెళ్తే నిజంగా చేయలేను, చాలా సెన్సిటివ్ నేను. బట్ మంచిగా ఇంకా స్ట్రాంగ్ అయి రావచ్చు అనేది. ఏంటంటే అక్కడ బిగ్ బాస్ అనేది మనల్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది, ఇంకా నేర్పిస్తుంది లైఫ్ అనేది. అండ్ బయట ఒక వంద మందితో ఎప్పుడో ఒక్కసారి మనం కొట్లాడుతూ ఉంటాం, కానీ అక్కడ ఒక పది మంది పదిహేను మంది different type of Mind sets, వాళ్ళందరినీ ఓవర్కమ్ చేసి ఒక టాప్ ఫైవ్కి రావాలంటే నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్.
Mindsets.
Because ఒక ఫ్యామిలీని దూరం అంటే ఒక ఫోన్ కూడా ఉండకుండా త్రీ మంత్స్ అలాగా ప్రతిదీ ఏమంటారు ఫుడ్ విషయంలో కానీ కాంప్రమైజ్ అవుతూ అన్నిటినీ ఓవర్కమ్ చేసుకుంటూ వస్తారు కదా. సో అలాగా నేను ఉండగలనా అనేది కూడా నాకు ఒక ఛాలెంజ్ అది ఒకవేళ వెళ్తే.
I hope తొందరగా వెళ్ళాలని కోరు.
అయ్యో, <laughs> thank you thank you so much.
ఇంకా కొంచెం ఆడియన్స్కి ఎక్స్ప్లోర్ అవ్వచ్చు, వచ్చే రిసెప్షన్ బాగుంటది.
అవునవును, Yes exactly.
మీకు వచ్చే క్యారెక్టర్స్ కూడా బాగుంటాయి కదా అటు నుంచి వచ్చాక బయట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.